Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ థర్టీ. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సరళ గారు కూడా భర్త మాటే నా మాట అన్నట్టుగా నవ్వడంతో శుభం, మంచి మాట అన్నారు, ఇప్పటికి సరైన నిర్ణయం తీసుకున్నారు అంటారు రఘురాం జానకి గారు. అంతకుముందే వంట పూర్తవడంతో వాళ్ళని పిలవడానికి అక్కడికి వచ్చిన హారిక తల్లి తండ్రితో అత్తయ్య మావయ్య మాట్లాడిన మాటలు అన్నీ వింటుంది. విహాన్తో తన పెళ్లి జరిపించేందుకు అమ్మా నాన్న కూడా ఒప్పుకోవడం కూడా చూస్తూనే ఉంది. తని అమ్మా నాన్న పెళ్లికి ఒప్పుకోగానే అత్తయ్య మావయ్య మొహంలో కనపడిన సంతోషం కూడా ఆమె చూపు దాటిపోలేదు. అన్ని మాటలు వింది. అందరి మొహాల్లో కనిపించిన భావాలు అన్నీ గమనించింది. ఏంటి, అత్తయ్య కొడుకు విహాన్ బావకి నాకు పెళ్ళా? అసలు ఇలా జరుగుతుందని నేను కానీ అమ్మా నాన్నలు కానీ కలలో కూడా ఊహించలేదు. అసలు మాకు అత్తయ్యకి ఒక కొడుకు ఉన్నాడు, అతనికి కూడా పెళ్లి వయసు వచ్చింది అన్న ఆలోచన కూడా రాలేదు. అలాంటిది కోట్ల కొద్దీ ఆస్తి ఉన్న అత్తయ్య మావయ్యకి నన్ను కోడలిగా చేసుకోవాలని ఎందుకు అనిపించింది? వాళ్ళకి వాళ్ళే వచ్చి సంబంధం గురించి మాట్లాడడం ఏంటి? స్వామి, నాలాంటి చదువు సంధ్య లేని అమ్మాయికి విదేశాల్లో చదువుకుని వచ్చిన అబ్బాయికి పెళ్లి చేయాలి అనుకుంటున్నారు. అందుకు అమ్మా నాన్నలు కూడా ఒప్పుకున్నారు. ఇది సరైన నిర్ణయమేనా అని మనసులో లక్ష ప్రశ్నలు వేసుకుంటూ తలమునకలు అవుతూ నిలబడి ఉంటుంది. తమ్ముడితో మాట్లాడుతూ మాట్లాడుతూ అనుకోకుండా అటుగా చూసిన జానకి గారికి అక్కడ నిలబడి ఉన్న హారిక కనిపించడంతో, హే హారిక, నువ్వెప్పుడు వచ్చావే ఇంట్లో నుండి ఇక్కడికి అని అడిగారు. ఆమె మాటలతో తన ఆలోచనల నుండి బయటికి వచ్చిన హారిక ఆమెని అక్కడ చూసేశారని ఎందుకో కంగారు వచ్చేయగా, ఇప్పుడే వచ్చాను అత్తయ్య అని ముక్కలు ముక్కలుగా తడబడుతూ చెప్తుంది. ఆమె మాటల్లో తడబాటు అర్థమైన జానకి గారు, ఏమైందే నీకు? ఇప్పటిదాకా బాగానే మాట్లాడావు కదా, సడన్గా ఎందుకు ఇలా నత్తి నత్తిగా మాట్లాడుతున్నావు అని అంది. అబ్బే అదేమీ లేదత్తయ్య, నాకేమైంది, నేను బాగానే ఉన్నాను, బాగానే మాట్లాడుతున్నాను కదా అంటూ తన కంగారుని తగ్గించుకుంటూ ఈసారి బానే చెప్తుంది హారిక. హా సరేలే ఇలా రా అంటూ హారికాని దగ్గరికి పిలిచి, ఈ విషయం గురించి నీతో మేము ఇంట్లోకి వచ్చాక మాట్లాడదాం అనుకున్నాము. ఎలానో నువ్వే ఇక్కడికి వచ్చావు కాబట్టి ఇక్కడే అడిగేస్తున్నాం. నీకు మా విహాన్కి పెళ్లి చేయాలి అని మేము అందరం అనుకుంటున్నాము. మరి నీకు మా విహాన్ని పెళ్లి చేసుకోవడం, పెళ్లి చేసుకుని మా ఇంటికి మేనకోడలిగా కాకుండా ఇంటి కోడలిగా రావడం ఇష్టమేనా అని సూటిగా సుత్తి లేకుండా అడిగేశారు జానకి గారు. ఆమె అలా డైరెక్ట్గా అడిగేస్తుంది అని అస్సలు ఊహించని హారిక అత్తయ్య అడిగిన ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక టెన్షన్గా ఆమె వైపు చూస్తుంది. హారిక మొహంలో కంగారు, టెన్షన్ స్పష్టంగా కనిపిస్తుండడంతో హారిక చేతిని చిన్నగా నిమురుతూ, నువ్వు ఇందులో కంగారు పల్స్ పడాల్సినది ఏమీ లేదు హారిక. నాకు నువ్వు పుట్టినప్పటి నుండి నిన్నే నా కొడుక్కి భార్యగా, మా ఇంటి కోడలిగా చేసుకోవాలి అన్న ఆశ. నాకు నువ్వంటే నీ చిన్నప్పటి నుండి ఇష్టం. నీకంటే కూడా నా తమ్ముడు అంటే నాకు ప్రాణం. అలాంటి తమ్ముడు కూతురిని కోడలిగా తెచ్చుకుని నా తమ్ముడితో వియ్యం అందాలని, మా మధ్య ఉన్న రక్త సంబంధాన్ని బంధుత్వంగా మార్చుకోవాలన్నది నా కోరిక. ఆ కోరికని ఇన్ని రోజులు నేను మీ అమ్మా నాన్నలతో కానీ మీ బావ మావయ్యలతో కానీ పంచుకోలేదు. ఎందుకంటే చిన్నతనంలోనే ఈ విషయం గురించి చర్చించి ఎవరిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే నాలో కోరికని నాలోనే దాచుకున్నాను. ఇప్పుడు అంటే మీ ఇద్దరికీ పెళ్లి వయసు వచ్చింది కాబట్టి మీతో మాట్లాడి మీ పెళ్లి ఫిక్స్ చేయాలి అని, మీ పెళ్లితో నా కోరికని తీర్చుకోవాలి అని నిర్ణయం తీసుకుని సంబంధం మాట్లాడడానికి వచ్చాము. మాతో వియ్యం అందుకోవడానికి, మా కొడుకుని అల్లుడిగా తెచ్చుకోవడానికి మీ అమ్మా నాన్నలకి ఎలాంటి అభ్యంతరం లేదు. ఇంకా మిగిలింది నువ్వే కాబట్టి నీ ఇష్టం కూడా తెలుసుకోవాలి అనుకుంటున్నాము. నీకు కూడా ఇష్టం అయితే సంబంధం ఖాయం చేసేసుకుని త్వరలో పెళ్లి చేసేస్తాం అంటారు జానకి గారు. భార్య మాటలు విన్న రఘురాం గారు షాకింగ్గా ఆమె వైపు చూస్తూ, ఇన్నేళ్ళు నాతో ఒక మాట కూడా చెప్పలేదు కదా జాను, నీ మనసులో ఇలాంటి కోరిక ఒకటి ఉందని కూడా నేను ఊహించలేకపోయాను అనుకుంటారు మనసులో. సత్యం సరళ గారు కూడా ఆమె తమ కూతురు గురించి చిన్నప్పుడే అలా ఆలోచించడం తెలిసి చిన్నతనం నుండే తమ కూతుర్ని కోడలిగా చేసుకోవాలి అనుకుంది అంటే తమ కూతురు ఎంత అదృష్టవంతురాలో, ఇలాంటి మేనత్త దొరికింది అని ఎంతో ప్రేమగా జానకి గారి వైపు చూస్తుండిపోతారు.
హారిక మాత్రం జానకి గారి మాటలు విన్న తరువాత, ఏంటి అత్తయ్య నన్ను చిన్నప్పుడే తన కోడల్ని చేసుకోవాలి అని అనుకుందా? అంత ఇష్టమా నేనంటే అత్తయ్యకి? అందుకే ఇప్పుడు వెతుక్కుంటూ వాళ్ళ అంతస్తుని పక్కన పెట్టి తనే సంబంధం మాట్లాడడానికి వచ్చిందా అని మనసులో అనుకుంటూ, ఇప్పుడు నేనేం చెప్పాలి? అత్తయ్య మాటలు వింటే నేను కాదు అని చెప్పడానికి మనసు రావడం లేదు. కానీ ఇంకోవైపు ఎంత మేనత్త అయినా కూడా వాళ్ళకి వాళ్ళ స్థాయికి మేము సరిపోతామా అన్న సందేహం నన్ను ముందుకు వెళ్ళనివ్వడం లేదు అని తనలో తనే తర్జన భర్జన పడుతుంటుంది. ఆమె మౌనం అక్కడ వాళ్ళకి ఏమీ అర్థం కాక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఏంటి హారిక, నీకు ఇష్టమా కాదా అని చెప్పమంటే ఏమీ చెప్పకుండా అలా మౌనంగా ఉండిపోయావు? ఉన్నట్టుండి పెళ్లి గురించి మాట్లాడేసరికి కంగారు పడుతున్నావా ఏంటి? అలా ఏమీ కంగారు పడకు, మేమేమీ ఎవరో తెలియని వాళ్ళం కాదు కదా, నీ మనసులో ఏమనిపిస్తే అదే నిర్భయంగా చెప్పు అంటూ భరోసా ఇస్తారు. దానితో అది అత్తయ్య, మీకు నేనంటే ఇష్టం సరే, కానీ అంత పెద్ద పెద్ద చదువులు చదువుకున్న బావకి చదువుకొని నేను నచ్చుతానా? పెద్ద పెద్ద పట్టణాల్లో ఉండే బావకి ఈ పల్లెటూరులో పుట్టి పెరిగిన నాతో పెళ్ళి అంటే ఒప్పుకుంటాడా? బావకి నాకు పెళ్ళి అంటే ఏదోలా ఉంది. మీరా కోటీశ్వరులు, మేమా పేదవాళ్ళం. ఆస్తి అంతస్తుల మధ్యనే కాదు, నాకు బావకి చదువు జ్ఞానం మధ్య కూడా చాలా వ్యత్యాసం ఉంది. విదేశాల్లో పెద్ద పెద్ద చదువులు చదువుకుని వచ్చిన బావకి తన భార్య కూడా అలానే మంచిగా చదువుకుని తనలా స్టైల్గా ఉండాలని అలా ఏవో ఆశలు కోరికలు ఉంటాయి కదా. ఆ విషయంలో నేను ఎప్పుడూ బావకి నచ్చినట్టుగా ఉండలేకపోవచ్చు. కారణం ఏంటో మీకు తెలుసు. అందుకే ఈ పెళ్లి జరిపించడం సబబేనా అని ఆలోచిస్తున్నాను అంటూ తన భయాల్ని అనుమానాల్ని వ్యక్తపరుస్తుంది హారిక. హారిక మాటలు విన్న వెంటనే రఘురాం గారికి ఈ విషయంలో హారిక విహాన్ని తెలియకుండానే చక్కగా అంచనా వేసింది. నీతో పెళ్ళి అంటే వాడు నిజంగానే ఎలా ఫీల్ అవుతాడో అర్థం కావట్లేదు హారిక అని అనుకుంటారు మనసులో. సత్యం సరళ గారు కూడా తమ మనసులో ఉన్న అనుమానాలు భయాలే కూతురి మనసులో కూడా ఉండడంతో ఏమీ మాట్లాడకుండా మౌనం పాటిస్తారు. అప్పుడు జానకి గారు మాట్లాడుతూ, హారిక, నీ మనసులో ఇలాంటి భయాలు ఏవీ పెట్టుకోకు. మీ బావ ఎక్కడ చదువుకున్నా, ఎంత పెద్ద చదువులు చదివినా, ఎక్కడ పుట్టి పెరిగినా నీ అత్తయ్య కడుపులో నుండే బయటికి వచ్చాడు అన్న విషయం మర్చిపోకు.
మీ బావ మరీ అలా ఆలోచించే టైప్ కాదు. వాడు నా మాటని నా ఇష్టాన్ని ఎప్పటికీ కాదనడు. నేను చెప్తున్నాను కదా, మీ ఇద్దరి జంట చూడముచ్చటగా ఉంటుంది. ఇద్దరూ కలిసి వందేళ్లు చక్కగా కాపురం చేసుకుంటారు. నీ సందేహాల్ని వదిలేసి ఒప్పుకో అని భరోసా ఇవ్వడంతో ఆమె అంతగా చెప్తుండేసరికి ఇంకేమీ మాట్లాడలేక ఒకసారి అమ్మా నాన్నల వైపు చూడగా వాళ్ళ మొహాల్లో తమ కూతురు పెళ్లి జరగబోతుంది, అది కూడా తన మేనల్లుడితో అన్న ఆనందం కనపడడంతో మీ అందరికీ ఇష్టమైతే నాకు ఇష్టమే అత్తయ్య అంటూ చిరు సిగ్గుగా చెప్తుంది హారిక. ఆ మాటలు విన్న తరువాత జానకి, రఘురాం, సత్యం, సరళ అందరూ సంతోషపడతారు. మొత్తానికి అందరి ఇష్టాలతో పెళ్లి సంబంధం ఖాయమైపోయినట్టే కదా అంటూ ఫోన్ ఒకసారి చూసి పదండి పదండి రాహుకాలం వచ్చేస్తుంది, చిన్న తతంగం ఉంది అంటూ హడావిడిగా వాళ్ళని ఇంట్లోకి తీసుకెళ్ళి కారు దగ్గరికి వెళ్ళి వాళ్ళు వచ్చేటప్పుడే కారులో పెట్టించిన చీర, జాకెట్, పండ్లు, పూలు, గాజులు తీసుకుని వచ్చి హారికాని కుర్చీలో కూర్చోబెట్టి ఆమె నుదుటిన కుంకుమ పెట్టి చీర మిగిలినవి అన్నీ ఉన్న తాంబూలాన్ని ఆమె ఒడిలో పెట్టి ఈ క్షణం నుండి నా మేనకోడలు నా కోడలు అయిపోయింది అని చాలా అంటే చాలా సంతోషంగా చెప్తారు. ముందే అన్నీ ప్రిపేర్గా ప్లాన్ చేసుకుని తెచ్చిన భార్యని చూసి రఘురాం గారు షాక్ అయితే జానకి గారికి పుట్టింటి మీద పుట్టింటి వాళ్ళ మీద ఉన్న ప్రేమకి సత్యం, సరళ, హారికలు ఆనందిస్తారు. కాసేపటికి షాక్ నుండి తేరుకున్న రఘురాం గారు, మొత్తానికి సంబంధం ఖాయం చేసేశావు కదా జాను, తాంబూలం కూడా ఇచ్చేశావు, నీ మేనకోడలిని కోడలిగా చేసుకున్నావు అంటూ నవ్వుతారు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.